ఇతర రాష్ట్రాల నుంచి మద్యం సరఫరా చేయడం కానీ అమ్మడం కానీ ఏపీ ఎక్సైజ్ చట్టం ప్రకారం నేరమని, అటువంటి చర్యలకు పాల్పడితే చట్టరీత్యా శిక్షకు గురవుతారని జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు హెచ్చరించారు. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సమయంలో అక్రమంగా రవాణా చేస్తూ పట్టుబడిన మద్యం బాటిళ్లను, అనుమతి లేకుండా బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతుండగా పట్టుబడిన మద్యం బాటిళ్లను మరియు నాటుసారను జిల్లా పోలీసులు, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు స్థానిక బాలాజీ కాలనీ police క్వార్టర్స్ ప్రాంగణంలో శుక్రవారం నాడు ధ్వంసం చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై ఎనిమిది వివిధ రకాల పరిమాణంలో ఉన్న మద్యం బాటిళ్లు రోడ్ రోలర్ సహాయంతో తొక్కించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు మాట్లాడుతూ, గత సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇతర రాష్ట్రాల నుంచి tirupati జిల్లా మీదుగా అక్రమంగా తరలిస్తున్న మద్యం బాటిళ్లను పలు సందర్భాలలో పట్టుకోవడం జరిగిందని, అదేవిధంగా అనుమతి లేకుండా బెల్ట్ షాపులు నిర్వర్తిస్తూ అమ్ముతున్న వారిపై మూడు వందల కేసులు రిజిస్ట్రేషన్ చేసి సీజ్ చేసిన మద్యం బాటిళ్లను రోడ్ రోలర్ సహాయంతో ధ్వంసం చేయడం జరిగిందని, వీటి విలువ దాదాపు ముప్పై ఆరు లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. అధిక సంపాదనకు ఆశపడి అనుమతి లేకుండా ఇతర రాష్ట్రాల నుంచి మద్యం బాటిళ్లను సరఫరా చేసి వాటిని అమ్మడం చట్టరీత్యా నేరమని, అటువంటి చర్యలకు పాల్పడితే శిక్షార్హులు కాక తప్పరని హెచ్చరించారు. అదేవిధంగా అనుమతి లేకుండా బెల్ట్ షాపులు నిర్వహిస్తూ మద్యం అమ్మకాలు చేయరాదని, అతిక్రమిస్తే అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇటీవల కాలంలో అక్రమ ధనార్జన కోసం చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ చాలా మంది, ముఖ్యంగా యువత తమ జీవితాలు నాశనం చేసుకుంటున్నారని, ఇటువంటి వారికి దూరంగా ఉంటూ గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలని ఆయన సూచించారు. పదే పదే చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే పీడీ యాక్టులు కూడా నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ముప్పై ఆరు లక్షల విలువ చేసే మద్యాన్ని వివిధ ప్రాంతాల్లో మూడు వందల కేసులు రిజిస్టర్ చేసి సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఐడి లిక్కర్, తర్వాత ఎన్డీపీఎల్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు దా ఇరవై ఏడు వేల ఏడు వందల బాటిల్స్, దాదాపుగా ఐదు వేల ఆరు వందల లీటర్ల ఈ ఐడి లిక్కర్ని కంప్లీట్గా ప్రొసీజర్ ప్రకారం ఎక్సైజ్ శాఖ మరియు police శాఖ, ఎస్సీబీ వారి ఆధ్వర్యంలో కంప్లీట్ దీన్ని డిస్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు సమాజంలో ఎవరు కూడా ఈ ఐడి లిక్కర్ని కానీ ఇల్లీగల్ లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఆ ప్రభుత్వం ఎటువంటి అనుమతులు లేకుండా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాని హ్యాబిచువల్గా ఎవరైతే ఉంటే వాటిపై ఇంకా కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది.
అంటే ఎన్నికల సమయంలో సార్ పట్టింది?
ఇదంతా ఎన్నికల సమయంలో చేస్తున్నది. మూడు వందల కేసుల వరకు అప్పుడు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కంప్లీట్గా ఇప్పుడు ప్రొసీజర్ ప్రకారం వీటిని డిస్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కోర్టు ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది. ఇది ఎన్డీపీఎల్ కాబట్టి కోర్టు ప్రొసీజర్ ప్రకారం ఏదైతే ఉంటుందో దాన్ని చట్ట ప్రకారమే చేయడం జరుగుతుంది. ఇది నా పర్సనల్ కానీ మీ పర్సనల్ కాదు, చట్ట ప్రకారం ఏదైతే ఉందో ఆ ప్రకారం ఇన్వాల్వ్ అవుతాం.